కానీ నాయన అయా కేవలం మీ కృపను బట్టి మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. నీ కృప, నీ కృపే తండ్రి, నీకు స్తోత్రం,
స్తోత్రం.
అయా ఇదిగో తన శ్రేష్ఠకరమైన పనిని మీరు మాకు అప్పగించిన విధానాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం.
స్తోత్రం. స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా.
రాజులైన యాజకత్వమును ప్రభువా అయా ఇది మీరు మాకు అప్పగించినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం.
అవునయ్యా.
స్తోత్రం.
కనుక నాయన మీరు అప్పగించినటువంటి శ్రేష్టకరమైన పనిని ప్రభువా మేము నమ్మకంగా చేయడానికి నీ కృప అనుగ్రహించండి.
అవునయ్యా.
అనుగ్రహించండి.
సాతానుడు ప్రభా ఆయా రీతులుగా మా మీద, బిడ్డల మీద, కలమి మీద, సంఘాల మీద ఎన్నో విధాలుగా ప్రభా పనిచేయడానికి ఆయన ప్రయత్నం చేస్తున్నప్పుడు అయా వాటిని అధిగమించి నాయన జయించుకొని ప్రభా అదిగో తండ్రి మీకు మహిమ ఘనత ప్రభావములు
అవునయ్యా, అవునయ్యా.
స్తోత్రం
తీసుకొచ్చి సేవకులంగా పనివారంగా ఉంటకు సహాయం చేయి
స్తుతి,
యేసు మీకు వందనాలు.
నాయన.
స్తుతి, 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 స్తుతి.
అయా మేము ఎక్కడ కూడా ప్రభా అతిశయపడకుండానట్లు అయా ఇదిగో తండ్రి నీ వైపు చూస్తూ
అవునయ్యా, అవును తండ్రి, మా అతిశయం నీవేనయ్యా, నీకు
స్తోత్రం,
అయా మమ్మలను మా
స్తోత్రం.
స్తోత్రం.
తండ్రి మేము తగ్గించుకొని అయా ఇదిగో నేను
అవును తండ్రి,
అవునయ్యా,
చూపించే బిడలుగా ఉంటకు సహాయం చేయండి.
అవునయ్యా, సహాయము చేయయ్యా,
దేవా మీకు వందనాలు.
అయా మరి 2 దినముల ప్రభువా అయా నీ దాసులు రవి.
నీకు స్తోత్రం, స్తోత్రం.